మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు సుబ్బనరసయ్య. మా రాజంపేట మండలంలో మరి అధికార పక్షం చాలా నీచంగా ప్రవర్తిస్తూ ఉంది. ఉదాహరణకి మా గ్రామ కాలనీ వాసులైనటువంటి వీళ్ళకి 3 ఎకరాల పొలం గోపమాంపురం రెవెన్యూ విలేజ్లో సర్వే నెంబర్ 20/24లో సాగు చేసుకున్నారు. ఒక కనీసం 10-15 ఏళ్ళ చేసుకున్నారు. ఈ సాగు చేసుకున్న పొలాన్ని అధికారికంగా కమిటీలో పట్టాలు ఏమైనా అడిగిన దానికి ఎంఆర్ఓ గారు కమిటీ పెట్టినప్పుడు ఇస్తామని చెప్పడం జరిగింది. కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. తిరిగి ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తారు కదా, మాకు ఖచ్చితంగా మా భూమి కొంచెం మాకు పట్టాలు ఏమైనా అడిగిన దానికి ఇదో వస్తా అదో వస్తా తాసికలు మాసికలు చేస్తూ వచ్చారు. గత వారం ముందు పక్క గ్రామస్తులైనటువంటి వైసీపీ కార్యకర్తలు వెంటబెట్టుకుని ఆ గ్రామ సచివాలయం వాళ్ళ సర్వేర్ వచ్చి మీ భూమి కొలిసి వాళ్ళకి ఇస్తామంటే వీళ్ళు వ్యతిరేకించారు. పైరు పెట్టుకున్నటువంటి మాకు భూమి ఇవ్వకుండా పక్క గ్రామస్తులకు ఎలా ఇస్తారని అడిగినందుకు వీళ్ళ మీద కేసులు పెట్టారు. ఆ పక్క పొలం వాళ్ళు సాక్షికి తీసుకొని వాళ్ళ మీద కేసు పెట్టారు. ఎంఆర్ఓ దగ్గరికి నేను వెళ్ళి, ఇదేంటి సార్, ఇది ఎక్కడ న్యాయం ఇది, మా గ్రామస్తులైనటువంటి వీళ్ళు కాలనీ వాళ్ళకి మనిషికి ఒక ఎకరానికి మీకు ఏమైంది అడిగిన దానికి నా మీద కూడా ఎస్సీ కేసు పెట్టి ప్రయత్నం చేశారు. ఈ సలహా ఇచ్చే నీచమైనటువంటి ఈ యొక్క వైసీపీ నాయకులకి సిగ్గు లేకుండా పోయింది. వాళ్ళకు వకాలతో పాడినటువంటి పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఒక బాధ్యత కలిగినటువంటి పోలీస్ ఆఫీసర్లుగా, అధికారులుగా న్యాయం చేయాల్సింది పోలీసు విచారణ కూడా లేకుండా మా మీద వీళ్ళ మీద కేసులు పెట్టి భయభ్రాంతులు చేస్తున్నారు. ఈ విధమైనటువంటి దుర్మార్గ పాలనకి చరమగీతం పాడడం దగ్గరగా వస్తుంది. దయచేసి ఇక్కడ జరిగే అన్యాయాలని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీడియా మిత్రుల ద్వారా సమాజాన్ని తెలియజేసి వీళ్ళకి న్యాయం చేస్తానని కోరుకుంటున్నాం.
Okay, good.